ఈ వారం కథానిక దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి కథానిక ఆశాకిరణం. శ్రీ తిలక్ ప్రధానంగా కవి. ఆంధ్రదేశంలో వచ్చిన భావకవితా ఉద్యమానికి, అభ్యుదయ కవితా ఉద్యమానికి సేతువు వంటివాడు. తరువాత వచ్చిన వచన కవితా ఉద్యమాన్ని తన వచన కవితలో సుసంపన్నం చేసిన ప్రతిభాశాలి. అమృతం కురిసిన రాత్రి కవితా సంకలనానికి వీరి మరణానంతరం ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. కథానికా రచనలో ఉత్తమ పాశ్చాత్య రచయితలు శిల్పరీత్యా సాధించిన పరిణతి తిలక్ రాసిన కథలలో ద్యోతకమవుతుంది. వీరి కవితకు వలె వీరి కథలకు కూడా ఆర్ద్రత ప్రధాన లక్షణం. జీవితాన్ని అసాధారణ దృక్పథంతో పరిశీలించి అనూహ్యమైన పరిస్థితులను, అవి సాంప్రదాయబద్ధం కాకపోయినా సానుభూతితో చిత్రించి చదువరుల హృదయాలను స్పందింపజేస్తారు. ఆశాకిరణం అన్న ఈ రచనను కవితలు రాసిన చేయి రాసిన కథ అందామా, గుండెలు పిండే కావ్యం అందామా, ఆకలి మీద యాబ్స్ట్రాక్ట్ చిత్రం అందామా, ఏమందాం? విని మీరే చెప్పండి. కథ కాస్త పెద్దది కాబట్టి రెండు భాగాలుగా విభజించి మొదటి భాగాన్ని ఈ వారం రికార్డ్ చేస్తాను. వచ్చే ఆదివారం రెండో భాగం రికార్డ్ చేద్దాం. వెంకటేశ్వర్లు తిరిగి తిరిగి ఒక ఒంటి గంట దాటాక ఇంటికి వచ్చాడు. అతనికి ఎక్కడా బియ్యం దొరకలేదు. ఇంకా దొరకవని, తాను సంపాదించలేనని తెలిసి కూడా ఊరికే వెర్రిగా పిచ్చిగా అలా తిరిగాడు. ఆకలి, నిస్పృహ, శీతాకాలపు మధ్యాహ్నపు ఎండ మూడు అతన్ని విమూఢుణ్ణి చేశాయి. ఆఖరికి ఓ బియ్యం కొట్టు వద్దకు వెళ్ళాడు. యాచించాలని అతని ఉద్దేశ్యం. కానీ బస్తా ఎంత అని అడిగాడు. షావుకారు ఇతని వెర్రి వాలకాన్ని చూసి ఓ క్షణం సందేహించి 80 రూపాయలు అన్నాడు. ఓహో అని వెనక్కి తిరిగాడు వెంకటేశ్వర్లు. దారిలో సత్రం అరుగు మీద కూర్చున్నాడు కాసేపు. ముష్టివాళ్ళు కుండల్లో అన్నం వండుకుంటున్నారు. వాళ్ళకేసి ఆశగా ఈర్ష్యగా చూశాడు. అతనికి తెలియకుండా కన్నీళ్లు వచ్చాయి. చిన్నప్పుడు ఏడిస్తే అమ్మా నాన్న ఓదార్చేవారు. ఇప్పుడు పెళ్ళాం తిడుతుంది, పిల్లలు తెల్లబోయి చూస్తారు. అతను ఆకలికే ఏడవలేదు, బియ్యం దొరకలేదనే ఏడవలేదు.
అతను నిస్సహాయుడై ఏడ్చాడు, చేతకానివాడై ఏడ్చాడు. అతని ఏడుపుకి బలం లేదు. గుండెల్ని గాలిని పీల్చుకుని కొండలలో ప్రతిధ్వనించే ఆక్రోశం కాదు. బురదలో ఉన్న వానపాము మీద అడుగేసినప్పుడు ఆ వానపాము గిలగిలలాడి నీరసంగా నిశ్శబ్దంగా చచ్చిపోవడం లాంటి ఏడుపు, అసమర్థుడి అసహ్యమైన ఏడుపు. కళ్ళు తుడుచుకుని అలా అలా నడిచి వంతెన దాటి కాలువ ఒడ్డున కొంత దూరం నడిచి మళ్ళీ వెనక్కి తిరిగి ఊళ్ళోకి అక్కడి నుంచి తిన్నగా ఇంటికి వచ్చాడు. భయం భయంగా ఇంట్లో అడుగుపెట్టాడు. వీళ్ళందరికీ ఏమని చెప్పడం? వీళ్ళందరూ పెళ్ళాము, 5 పిల్లలు. ఏ ఆకలి వల్లనో చచ్చిపోయి పడి ఉంటే అతనికి ధైర్యము కులాసా కలిగేది. వాళ్ళు బియ్యం తేలేదేమని అడగరు. నిందాగర్భంగా, కసిగా, దీనంగా తన కేసు చూడరు. కానీ వాళ్ళలాగా చచ్చిపోలేదు. నడవలో నేల మీద భార్య కొంగుపరుచుకుని ఉంది. ఇతను రాగానే కళ్ళు తెరిచి శూన్యంగా చూసి మళ్ళీ మూసుకుంది. అమ్మయ్యా అనుకుని గదిలోకి వెళ్ళబోయాడు. పెద్ద కూతురు జయ గోడ నానుకుని ఒళ్ళో చంటివాణ్ణి వేసుకుని కూర్చుంది. ఆమె వాసాల కేసు చూస్తోంది. తడిలేని పెదవులతో తక్కిన పిల్లలెక్కడున్నారో కనబడటం లేదు. వెంకటేశ్వర్లు కూతురికి కూడా కనపడకుండా పెరట్లోకి వెళ్ళాడు. నూతిలోంచి నీళ్లు తీసుకుని కాళ్ళు ముఖము కడుక్కుని బాదం చెట్టు కింద చతికిలబడ్డాడు. అతనికి ఒంట్లో నీరసం ఎక్కువ అవుతున్నట్టు అనిపించింది. ఒక్క క్షణం మాత్రం నుయ్యి, బాదం చెట్టు, చెట్టు మీద కాకి గుండ్రంగా తిరిగాయి. అలాగే ఎండుటాకుల మీద మేను వాల్చాడు. అతనికి వాళ్ళు బిగుసుకుపోతున్నట్టు చచ్చిపోతున్నట్టు అనిపించింది. భయం వేసింది. చచ్చిపోవాలన్న ఆలోచన అతనికి చాలాసార్లు కలిగింది. కానీ ఇలాగ వార్నింగ్ లేకుండా చచ్చిపోవడం కూడా చేతకాని వాడి పని అనిపించింది. నేను వెధవని, వెధవన్నర వెధవని, చచ్చు వెధవని అనుకున్నాడు. అతని కళ్ళమట బొటబొట నీళ్లు కారాయి. బాబూ, పేదవాణ్ణి, 2 రోజుల నుంచి తిండి లేదు, కొద్దిగా బియ్యం ఇప్పించండి బాబూ, కరుణించండి అని బియ్యం కొట్టువాణ్ణి వేడుకుంటే ఇచ్చేవాడేమో. ఎందుకు తానా పని చేయలేకపోతున్నాడు? తాను చేతకాని వాజమ్మ కాబట్టి. ముష్టివాళ్లు బతుకుతున్నారు, కాకులు గాడిదలు బతుకుతున్నాయి, తనే బతకలేకపోతున్నాడు.
ఇంటికి రాగానే భార్య తనని తిడుతుందని అనుకున్నాడు. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు. అతనికో అనుమానం కలిగింది. వీళ్ళందరూ ఎక్కడైనా బియ్యం సంపాదించి వండుకు తిన్నారా? మరి తనకు పెట్టలేదే, ఎవరూ పిలవరే? అతనిలో ఆశ కదిలింది. మెల్లగా లేచి వంటింట్లోకి చప్పుడు కాకుండా వెళ్ళాడు. అన్నం గిన్నె మూత తీసి చూశాడు. లోపల అన్నం ఉంది. ఓ పక్కగా ఇంత ఏదో పచ్చడి కూడా ఉంది. ఇటు అటు భయంగా చూసి పచ్చడితో అన్నం గబగబా కలిపి నోట్లో పెట్టుకోబోయాడు. గబాలన తలుపు తోసుకుని అతని భార్య వచ్చి అతని రెక్క పట్టుకుని వెనక్కి లాగింది. ఉదయం అనగా బియ్యం తీసుకొస్తానని వెళ్ళావు, ఇప్పుడు వస్తావా? నేను పిల్లలు ఏమవుతావనుకున్నావు? పాపం పెద్ద పిల్ల ఎన్ని కొంపలో తిరిగి ఓ అర్ధసేరు బియ్యం ఎలాగో తీసుకొచ్చింది. లేనిదే నిన్న రాత్రి తిండి లేక ఇప్పుడు లేక నీ కళ్ళు చల్లగా పిల్లలు చచ్చి ఉండేవాళ్ళు. నీకే ఎక్కడో ఇంత బొక్కి ఉంటావు. వెర్రి వెధవ నాలుగో ఓడు ఇన్ని మజ్జిగ నీళ్లు ఎవరికైనా అడిగి తెచ్చుకుంటానని వెళ్ళాడు. అన్నం తినకుండా వాడి కోసం అట్టే పెట్టిన అన్నం దొంగలా వచ్చి కాజేద్దామనుకున్నావా? కన్న కొడుపు కడుపునే కొడదామనుకున్నావా? ఆమె చాలా గట్టిగా ఆవేశంగా అరిచింది. అంతలోనే అక్కడే కూలబడి వెక్కి వెక్కి ఏడ్చింది. వెంకటేశ్వర్లు నరనరాలు పీక్కుపోయాయి. అతనికేదో అసహ్యం, నోట్లో ఏదో అశుద్ధం పెట్టినట్లు కలిగింది. అతని మీద అతనికే అసహ్యం కలిగింది. అతనికి పెళ్ళాన్ని చూస్తే జాలి కలిగింది. కాపురానికి వచ్చిన కొత్తలో ఆమె ఎంతో శాంతమధురంగా ఉండేది. ఇప్పుడు ఎందుకు ఇలా అయిందో అతనికి తెలుసును. అతను ఓదార్చాలనుకున్నాడు, ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ అక్కడి నుంచి లేచి మళ్ళీ వీధిలోకి వెళ్ళిపోయాడు. అతను తిరిగి సత్రం వద్దకు వెళ్ళి అరుగు మీద ఓ మూలగా కూర్చున్నాడు. ముష్టివాళ్లు కొందరు అరుగు మీద పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎవరి తాలూకు కుండలు బట్టలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మాసిపోయిన చీలికలైన బట్టలు, సంస్కారం లేని జుట్టు, సిగ్గు సభ్యత లేకుండా కనపడే దుమ్ము కొట్టుకుపోయిన ఒళ్ళు, మురికి కాల్వల్లో గుంపులు గుంపులుగా కూడే ఓ రకం పురుగుల్లా ఉన్నారు. తనని తన బట్టల్ని చూసుకున్నాడు. వాళ్ళకి తనకి ఎంతో తేడా కనపడలేదు. అయితే వాళ్ళు బతుకుతున్నారు ఎలాగో అలాగా. బ్రతుకు మీద ఇంత మమకారం ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది?
కాళ్ళు కళ్ళు లేకపోయినా రోడ్లవార డేకుతూ అమ్మా కబోదిని అంటూ అరుస్తూ ఆక్రోశిస్తూ చస్తూ ఎందుకు బతుకుతారు? ఈ బతకడంలోని ఆకర్షణలో ఉన్న దగ అతనికి చటుక్కున తెలిసినట్టు అనిపించింది. ఇదే పచ్చి మోసం. వెధవల్ని చేసి చేపల్ని చేసి గాలానికి కట్టి ఒక్కొక్కసారి నీటిలో ముంచుతూ ఆశ పెడుతూ ఎవడో ఇంతమంది మనుషుల్ని కొంచెం కొంచెం చంపేస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, చిత్రవద చేస్తున్నాడు. వెంకటేశ్వర్లు దీర్ఘంగా నిట్టూర్చాడు. అతను చచ్చిపోవాలని నిశ్చయించుకున్నాడు. బతకడం కన్నా బరువైనది, బాధైనది ఇంకొకటి లేదనిపించింది. తాను తన కుటుంబాన్ని బ్రతికించలేడు. తాను చేతకానివాడు. తనలాంటి నిర్భాగ్యుల్ని, నిరుపాయుల్ని దేవుడు ఎందుకు పుట్టించాలి? సత్రం గోడను ఆనుకుని కళ్ళు మూసుకుని తన జీవితాన్ని పర్యావలోకనం చేసుకున్నాడు వెంకటేశ్వర్లు. తనకి కష్టపరంపరలు తన ఉద్యోగం పోవడంతో ప్రారంభమయ్యాయి. ఎలిమెంటరీ స్కూల్లో మాస్టర్ అయి ఉన్నన్నాళ్ళు ఏదో విధంగా తిండి గడిచిపోయేది తనకి, తన కుటుంబానికి. కానీ తను తెలివి తక్కువవాడు, వెర్రి వెధవ. లేనిదే స్కూల్ ఇన్స్పెక్టర్స్ కొంగు పట్టుకు ఎందుకు లాగుతాడు? తనకేం దుర్బుద్ధి లేదని అంటే ఎవరు నమ్ముతారు? ఆవిడ 2 రోజులు ఇన్స్పెక్షన్కు వచ్చి తనతో హాస్యం చేస్తూ ఎందుకు మాట్లాడింది? తనని క్లాస్ని పరీక్ష చేస్తూ ఎందుకు అలా నవ్వేది? తన ఇంటికి రమ్మనమని అన్ని పనులు ఎందుకు పురమాయించేది? తనంటే ఇష్టం, తనంటే సదభిప్రాయం ఉందనుకున్నాడు. ఆఖరి రోజున తన క్లాసులోకి వచ్చేసరికి తాను నిద్రపోతున్నాడు. నిజానికి అప్పుడే కునుకు పట్టింది. ఆమె అతన్ని చడామడా తిట్టింది. పిల్లల్ని ప్రశ్నలు వేస్తే అందరూ తెల్లబోయి నుంచున్నారు. ఆమె రౌద్రాకారం తాల్చింది. తక్కిన మాస్టర్లందరూ చూస్తుండగా, ఇదేం దూడల్ని కాయడం కాదు వెంకటేశ్వర్లు గారు, మీకు బ్లాక్ మార్క్ వేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. తనకి భయం వేసింది. ఆమె వెనకాలే రోడ్డు మీదకు పరిగెత్తాడు. మేడం మేడం అంటూ. ఏమిటో కంగారు పడిపోయాడు. తను వినిపించుకోకుండా వెళ్ళి ఆమె కొంగు పుచ్చుకుని మేడం అంటూ లాగాడు. ఆమె పైట ఊడిపోయింది. అందరూ పక్కున నవ్వారు. ఆమె బ్రూట్, బీస్ట్ అని నిప్పులు కురిపించి వెళ్ళిపోయింది. అంతే, తన ఉద్యోగం ఊడిపోయింది. ఆమె పైట కన్నా బహిరంగంగా, అంతకన్నా శాశ్వతంగా.
అలా పైట పట్టుకోవడం, లాగటం ఎంత తప్పో తనకి తెలియక కాదు. తన కంగారులో తనకి ఏం చేసినది తెలియదు. ఆమెను నిలబెట్టి ప్రాధేయపడాలనే అతని ఉద్దేశ్యం, కానీ తాను దురదృష్టవంతుడు. అందుకే పెళ్ళాం దగ్గర నుంచి తనని వెధవ కింద, వాజమ్మ కింద చూస్తారు. తర్వాత ఏదో ట్యూషన్లు కుదుర్చుకున్నాడు. కానీ ఏవీ నిలబడలేదు. తనలో లోపం ఏమిటో ఒక్కొక్కరే తన దగ్గర మానివేశారు. ఎన్నో ఉద్యోగాల కోసం ప్రయత్నించాడు, దొరకలేదు. దొరికినవి నిలబడలేదు. తాను అభిమానాన్ని చంపుకున్నాడు. సినిమా గేటు దగ్గర టిక్కెట్లు అమ్మాడు. ఆ ఉద్యోగం ఊడిపోయింది. సంచిలో అప్పడాలు, సాంబారు పొడవు వేసుకుని ఇంటింటా తిరిగి అమ్మేవాడు. ఎవరూ తన దగ్గర కొనేవారు కారు. తనకి అమ్మ చూపే చాకచక్యం లేదు. ఆఖరికి తన భార్య ఇక్కడ అక్కడ వంటకు కుదిరి పిల్లల్ని పోషిస్తూ బతికిస్తూ వచ్చింది. తనని నలుగురు తిట్టేవారు, గడ్డి పెట్టేవారు. ముష్టెత్తు, దొంగతనం చెయ్యి, అంతేకాని ఆడదాన్ని వీధిలోకి తోస్తావా అనేవారు. తాను పొరుగుళ్ళు వెళ్ళాడు, యాచించాడు. కానీ అందరూ అతని యాచించే వైఖరిని సందేహంగా చూసి పోవయ్యా పో అనేవారు. ఇంకా దొంగతనం చేయాలనుకున్నాడు. రైలు స్టేషన్ దగ్గర తారాట్లాడేవాడు. ఎలా దొంగతనం చెయ్యాలో తెలిసేది కాదు. ఒక రోజున ధైర్యం చేసి రైలు పెట్టె దగ్గర తోసుకుంటున్న జనంలో ఒకడి లాల్చీ జేబులో చేయి పెట్టాడు. ఆ లాల్చీ మనిషి అతని జుట్టు పట్టుకున్నాడు. నలుగురు గబగబా నాలుగు దెబ్బలు వేశారు. తన నెరుగున్న మాస్టర్ ఒకతను వచ్చి, ఇందులో ఏదో పొరపాటు ఉంది, ఇతను అలాంటివాడు కాదు అని నచ్చజెప్పాడు కాబట్టి, కానీ లేనిదే తనని చంపేద్దురు. 40 ఏళ్లు పైబడిన తాను తన సభ్యతకి స్వభావానికి విరుద్ధమైన పనులన్నీ బతకడం కోసం చేశాడు. కానీ దాని ఫలితంగా మరింత అవమానాన్ని, దుఃఖాన్ని కొని తెచ్చుకున్నాడు. ఇంకా తనిలాగా ఎన్నేళ్లు ఆకలితో బతకగలడు? తన కుటుంబానికి ఏం దారి చూపించగలడు? భయంకరమైన నిస్సహాయత అతన్ని చుట్టుకుంది. అతనికి చీకట్లోకి జారిపోతున్నట్లు, చీకటి నీళ్లలో పీకలోతు మునిగిపోతున్నట్టు ఉంది. నీరసం వల్ల అతనికలా గోడను ఆనుకుని ఆలోచించే ఓపిక కూడా లేకపోయింది.
అలా మగతగా నిస్త్రాణగా ఉన్న అతనికి నానా అన్న పిలుపుతో మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. అతని పెద్ద కొడుకు, 10 ఏళ్లవాడు. అమ్మ రమ్మంటోంది అన్నాడు. ఏ తింటానికి? ఏం తింటానికి? అట్లు. కొడుకు వెనకాలే బయలుదేరి వెళ్ళాడు వెంకటేశ్వర్లు. భార్య అతని కోసం గడప దగ్గర నిరీక్షిస్తోంది. రాండి, నాలుగట్లు తిందురుగాని అని ఎంతో ఉత్సాహంతో అంది. సూరమ్మ నోము చేసుకుంది. పిల్లలం మేము అందరం వెళ్ళి తిన్నాము. ఇంకా రేపటి వరకు బాధ లేదు. ఈ అట్లు మీకోసం చీర కొంగులో దాచేసి తీసుకొచ్చాను అంది అట్లు పెడుతూ. ఇంకా మొగుడని వాడికి తిండి లేదని శుష్కించిన ఈ స్త్రీ ప్రాణిలో మమత బాధ ఉన్నాయే అనుకున్నాడు వెంకటేశ్వర్లు. ఆ ఆదరణకే అతని కంఠం రుద్ధమైంది. అట్లు నోట్లో పెట్టుకున్నాడు. అతనికి రుచి తెలియలేదు. ఆకలితో గిలగిల్లాడిన నాలిక ఎండిపోయింది. అయినా గబగబా అన్నీ బొక్కేసి మంచినీళ్లు తాగాడు. చీకటి పడుతోంది. అతను పెరటి అరుగు మీద చాప మీద పడుకున్నాడు. బాదం చెట్టు కొమ్మల్లోంచి 2 నక్షత్రాలు కనపడుతున్నాయి. పక్కింటిలోంచి ఏదో పాట వినవస్తోంది. చీకటి నల్లని ఇసుకలా రాలుతూ ఆ పాటతో కలిసి అతనికి ఒళ్ళంతా గుచ్చుకుంటున్నట్టు ఉంది. అతనికి నిస్పృహ లాంటి మూర్ఛలాంటి నిద్ర పట్టింది. కాసేపటికి భార్య వచ్చి అతన్ని కుదుపుతుంటే మెలకువ వచ్చింది. అతను లేచి కూర్చుని ఏ అన్నాడు. 9 అవుతోంది. జయ రెండవది సాయంత్రమే ఎక్కడికో వెళ్ళారు, ఇంకా రాలేదు. తనకెందుకు చెబుతోంది విషయం? ఊహు అంటావా? చాలా ఏమైపోయారో ఏమో, కన్న కూతుళ్ళు కారా, ద్రాపిలాగా ఊహు అంటావా? మళ్ళీ తిట్లు. ఎప్పుడూ తనకి తిట్లే. ఏదో ఒక క్షణం, క్షణంలో సగం ఆమె కాస్త అనురాగం చూపిస్తుంది. ఆ తర్వాత ఎప్పుడూ కసరడం, తిట్టడం. అవును, ఇంతమంది పిల్లలు ఆకలితో ఆమెని రంపంలా కోరపెడుతుంటే తల్లి ప్రాణం బాధతో కరడు కట్టుకుని యజమాని అయిన తన మీద, తన చేతకాని తనపు బండరాతి మీద తల కొట్టుకు ఏడుస్తుంది. పెళ్ళాం కన్నీళ్లు పెట్టుకుంటూ చెబుతోంది. 17 ఏళ్లు వచ్చాయి, ఓ ముద్దు ముచ్చటా ఎరగదు. వీళ్ల ఇళ్లకి వాళ్ల ఇళ్లకి వెళ్ళి ఇది లేదు అది లేదు అని బ్రతిమాలి ఏదో ఒక పూట కాకపోతే మరొక పూటైనా ఇంత తీసుకొచ్చి పడేస్తుంది. ఎదిగిన పిల్ల, పెళ్లి పెటాకులు ఇంకెక్కడా, తిండి లేకపోతే పాపం తమ్ముళ్ళని చూసి బాధపడుతుంది. నాన్న వెర్రివాడే, ఏమీ అనకే, పాపం ఏం చేస్తాడే అని బాధపడుతుంది. జ్వరం వస్తే పిల్లల్ని ఆచార్య గారి దగ్గరికి మోసుకెళ్ళి వైద్యం చేయిస్తుంది.
ఇంట్లో ఉంటేనే దానికి ఏదో బాధ. నన్ను చూసినా శ్మశానం లాంటి ఇల్లు చూసినా. అందుకే ఇక్కడ అక్కడ కూర్చుని వస్తుంది. ఏం చేయను చెప్పండి, నాకు వంట పని కూడా దొరకటం లేదు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. అతనికి కడుపు మీద కత్తి పెట్టి సన్నగా నాజూకుగా చీలుస్తున్నట్టు ఉంది. ఆమెకి చెబుదామనుకున్నాడు తను చచ్చిపోవాలనుకున్న నిర్ణయం. చటుక్కున ఆమె పీడ వదులుతుంది అంటే తను చచ్చిపోతూ కూడా సుఖపడలేడు. అతను చాప మీద పడుకున్నాడు. పెద్ద కూతురు రెండో కూతురు వచ్చారు. ఆమె ఏడుపు ఆపి లోపలికెళ్ళింది. అతను చీకట్లోకి చూస్తూ ఆలోచిస్తున్నాడు. నిజమే, జయకి పెళ్లి చేసేస్తే ఆమెనా సుఖపడుతుంది. కానీ ఎవరు చేసుకుంటారు? ఎలాగ పెళ్లి చేయటం? జయ అందమైనది కాకపోయినా అనాకారి కాదు. ఇంత దరిద్రంలోనూ బాధలోనూ యవ్వనం విచిత్రంగా పరిపుష్టంగా ఆమెలోకి ప్రవేశించింది. ఎత్తైన పిల్లేమో సదరుగా ఉంటుంది. అయితేనే ఇంత పరమదౌర్భాగ్యుడి కూతురికి పెళ్ళెలా జరుగుతుంది? ఏ రెండో పెళ్లివాడైనా మూడో పెళ్లివాడైనా సరే ఓ పిడికెడు బియ్యం సంపాదించలేని వాడు పెళ్లికొడుకుని తీసుకురాగలడా? తనకి ఓ గౌరవమా ప్రతిష్ట? ఎవడైనా ముసలి విధవైనా గుమ్మం తొక్కడానికి? ఏదో ఎలక అతని పక్క నుంచి పరిగెత్తినట్టు అతనికి తెలుసు. అంతే, అతనికి నిద్ర పట్టేసింది. ఇదండి మొదటి భాగం. రెండో భాగం వచ్చే వారం.